శనివారం జరిగిన ఐపీఎల్ 2025 మ్యాచ్లో గుజరాత్ అలాగే ముంబై ఇండియన్స్ జట్లు తలపడ్డాయి. ముంబై ఇండియన్స్ ఘోరమైన ఓటమిని మరొకసారి చవిచూసింది. 36 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. అయితే ఈ క్రమంలో చూసుకున్నట్టయితే ఆ జట్టు ఓటమికి ప్రధానమైన కారణం ఈ అబ్బాయి సత్యనారాయణ రాజు. 25 ఏళ్ల సత్యనారాయణ రాజు ఏపీకి చెందిన వ్యక్తి. అయితే విఘ్నేష్ పుత్తూర్ని, సత్యనారాయణ రాజుని ఇద్దరినీ కూడా ముంబై ఇండియన్స్ కొనుగోలు చేసింది. కానీ ఈ మ్యాచ్లో సత్యనారాయణ రాజుని ప్రవేశపెట్టింది. అతనేమో ఒకే ఒక్క జోస్ బట్లర్ వికెట్ తీసి ధారాళంగా 40 పరుగులు ఇచ్చుకున్నాడు. అయితే నిజం చెప్పాలి అంటే ఫాస్ట్ బౌలింగ్కి చాలా అనుకూలించే ఆ పిచ్ మీద అస్సలంటే అస్సలు ప్రభావం చూపించలేకపోయాడు సత్యనారాయణ రాజు. మరొక వైపు మొదటి మ్యాచ్లో విఘ్నేష్ పుత్తూర్ బాగా ఆడినప్పటికీ తను ఎందుకు పక్కన పెట్టారనే విషయం పైన ఇంకా క్లారిటీ లేదు. అయితే తను కనుక ఆడిచుండుంటే బహుశా ఈరోజు ముంబై ఇండియన్స్ జట్టు గెలిచి ఉండేదేమో. అయితే ఇక్కడ రోహిత్ శర్మ గొప్పతనం చెప్పాలి. రాజు ఎక్కడున్నా రాజే అన్నట్టుగా రోహిత్ శర్మ కెప్టెన్ కాకపోయినప్పటికీ కూడా కెప్టెన్ కన్నా గొప్ప మనసును చాటుకున్నాడు. అయితే ఒకానొక దశలో యువ ఆటగాడైనా లేదా సీనియర్ ఆటగాడైనా మనకు అదృష్టం కలిసి రాలేదు అనుకున్నప్పుడు ప్రత్యర్థి జట్టు బాగా పరుగుల వెల్లువ కురిపిస్తున్నప్పుడు, అంటే తను ఒక జోస్ బట్లర్ వికెట్ తీశాడు. కానీ ఏమైంది, చాలా వరుసగా ఇంకా ఏకంగా 40 పరుగులు ఇచ్చుకున్నాడు 3 ఓవర్లు వేసి. ఈ క్రమంలో తను చాలా లో కాన్ఫిడెంట్గా ఫీల్ అయ్యాడు. మైదానంలో ఏమీ చేయలేకుండా ఆందోళనకు గురయ్యాడు. ఆ సమయంలో రోహిత్ శర్మ తన దగ్గరికి వచ్చి, నువ్వు ఏమీ కంగారు పడకు, నువ్వు నీలా ఆడు, ఒకవేళ ఆడలేకపోతున్నాను, ప్రెషర్ ఎక్కువ తీసుకుంటున్నాను అనుకుంటే నువ్వు ఆగిపో, కానీ అంతేకాని నువ్వు ఎక్కువ బాధపడద్దు అంటూ తనని కౌగిలించుకుని ఒక పెద్దన్నకి ఎంతైతే గైడెన్స్ ఇస్తాడో అదంతా కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కొద్దిగా కుదుటపడ్డ ఈ అబ్బాయి సత్యనారాయణ రాజు రిలాక్స్ అయ్యాడు. అయితే రోహిత్ శర్మ లీడర్షిప్ క్వాలిటీస్ కానీ తనకున్న అత్యద్భుతమైన మంచితనాన్ని చూసి క్రికెట్ ప్రపంచం షాక్ అవుతోంది. నిజానికి ఈ పని హార్దిక్ పాండ్యా చేయాలి, ఎందుకంటే కెప్టెన్గా ఉంది హార్దిక్ కాబట్టి. కానీ రోహిత్ వచ్చి తన గొప్ప లీడర్షిప్ క్వాలిటీస్ని చాటుకున్నాడు చూడండి, ఇది రోహిత్ అంటే.